గంజాయి దొంగలపై చిత్తూరు టూ టౌన్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, డీఎస్పీ సాయినాథ్ ఆదేశాలతో two town C I Netti Kantaiah, S I Ramesh Babu వారి సిబ్బందితో కలిసి కైలాసపురం పరిసర ప్రాంతాలలో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో గంజాయి విక్రయిస్తున్న ఐదు మంది దొంగలను అరెస్టు చేశారు. వారి నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల విలువ గల ఒకటిన్నర కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఐదు మంది దొంగలైన తులసి, జోనస్, శివ, నందకుమార్, హరీష్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వీరు కైలాసపురం వద్ద ఒక్కొక్క ప్యాకెట్ను మూడు వందల రూపాయలకు అమ్ముతూ యువతను పెడదారి పట్టిస్తున్నట్లు తెలిసిందన్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, డీఎస్పీ సాయినాథ్ ఆదేశాల మేరకు నిఘా ఉంచి అరెస్టు చేసినట్లు సిఐ నెట్టి కంటయ్య మీడియాకు తెలిపారు. నగరంలోని ఎవరైనా గంజాయి అమ్మితే చట్టరీత్యా నేరమని, అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో ఎస్ఐ రమేష్ పాల్గొన్నారు.
సబ్ డివిజనల్ అధికారి శ్రీ సాయినాథ్ సార్ యొక్క ఉత్తర్వులు ఆదే ఆదేశాల మేరకు రాబడిన సమాచారం మేరకు చిత్తూరు టౌన్లోని కైలాసపురం శ్మశానం వద్ద అక్కడ బృందావన్ స్కూల్ అని ఒకటి ఉంది. దానికి బ్యాక్ సైడు రైల్వే ట్రాక్ పక్కన కొంతమంది వ్యక్తులు గంజాయికి సంబంధించి మాట్లాడుకుంటున్నారని సమాచారం, అంటే సేల్ చేస్తున్నారని. దానికి సంబంధించి ఇమీడియట్లీ మన మండల చిత్తూరు అర్బన్ మండల తహసీల్దార్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి ద్వారా పంచాయతీదారులు తీసుకుని వెళ్ళి రైడ్ చేస్తే అక్కడ ఒక ఆరు మంది వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది మమ్మల్ని చూసి. మిగిలిన వాళ్ళని పట్టుకుని విచారిస్తే అందులో తులసిరామ్, అట్లాగే హరీష్, అట్లాగే శివ, నందకుమారు, ఇరువరం చెందిన జోన్స్ అదే జోనస్ అని వీళ్ళ ఐదుగురితో పాటు అక్కడున్న ఒక పారిపోయిన వ్యక్తి ఆత్వరం రాజు అని చెప్పారు. విషయం ఏమంటే ఆత్వరం రాజు అనే వ్యక్తి మరియు తులసి వీళ్ళు ట్రైన్లో ఈ యొక్క ఏదైతే నర్సీపట్నం వైజాగ్ ఏరియా ఉందో అక్కడికి వెళ్ళి అప్పుడప్పుడు కిలోల మేరకు తెచ్చుకుని వాటిని ఇక్కడ లోకల్లో ఎవరైతే ఒక kilo packet three hundred rupees అంటే డబ్బులకి అమ్ముకోవడం జరుగుతుంది. ఇందులో కామన్గా వయసు అయిన వాళ్ళతో అయితే పర్వాలేదు, కానీ ఏజ్లో ఉన్న కాలేజీ స్టూడెంట్స్కి, యువత యువతలకి అంటే యూత్కి ఈ గంజాయి అమ్మి మత్తుకు బానిసలు చేస్తున్నారు. దయచేసి ఈ రకంగా గంజాయిని అమ్మి యువతని లేదా ప్రజల్ని మత్తుకు బానిసలు చేస్తూ దాని ద్వారా ఇంకా ఇతర నేరాలకు పాల్పడే విధంగా అందరినీ బానిసలు చేస్తున్నారు. దీంట్లో విషయంగా వీరి మీద రైడ్ చేసి ఒక కేజీ మూడు వందలు దాదాపుగా కేసు చేయడం జరిగింది. వాళ్ళ సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. దయచేసి అందరికీ చెప్పేది ఒకటే, ఏదైనా గవర్నమెంట్ రికార్డెడ్గా మందు వైన్ షాప్లో అమ్ముతుంది, దాని ద్వారా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇల్లీగల్గా ఈ గంజాయి అనేది అన్లిమిటెడ్ మత్తునిస్తుంది. దాని ద్వారా ఏ నేర ఏం చేస్తున్నా అనేది కూడా తనకు స్పృహలో ఉండదు. ఈ గంజాయికి మత్తు ఈ గంజాయి మత్తుకు బానిసై యువత లేదా విద్యార్థులు వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేసుకోవద్దు. అట్లాగే సొసైటీలో లేనిపోని నేరాలకు దారి తీసేదానికి దారి అంటే పాల్పడొద్దని చెప్పి మేము పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు అలాంటిది ఏదైనా సమాచారం ఎవరికైనా తెలిస్తే వెంటనే మా నెంబర్లకు కాల్ చేస్తే వాళ్ళ సమాచారం రహస్యంగా ఉంచుతాం. ఎక్కడా కూడా చిత్తూరు టౌన్ సంబంధించి ఎవ్వరు కూడా గంజాయి అనే పదమే లేకోకుండా చేయాలంటే మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాం. Thank you. మాకు కొంత ఇంటర్నల్గా మాకున్న కొంత టీం, వేరే టీం కూడా పార్టిసిపేట్ చేసింది. Especially crime party Babu, Rafi, Tavaraju, Srinivasulu, S I Ramesh, అలాగే నేను, ఇంకా కొంతమంది ఇన్ఫార్మెంట్లతో కూడా మేము వెళ్ళాం. వెళ్ళి <clears throat> వాళ్ళని యాక్చువల్గా మనకు దొరకరు. మనకి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తే ఆటో ఆటోమేటిక్గా ప్లేస్కి వస్తారు, వాళ్ళు డ్రాప్ చేసి ఈజీగా దొరికిపోతారు. తెలియదు అనుకుంటారు కానీ ఆటోమేటిక్గా మూడు వందల రూపాయలు ఇంకో పర్సన్ పంపిస్తే వాడే తెచ్చి గంజాయి అనేది తెచ్చి ఇవ్వడం జరుగుతుంది, దొరికిపోతారు. దయచేసి చెప్తున్నా, ఇది మనం అంటే ఇది ఎవరి కోసం కాదు, ప్రజల ఆరోగ్యాన్ని డెస్ట్రాయ్ చేసే ఒక డేంజరస్ మత్తు పదార్థం గంజాయి కానీ ఇంకేదైనా ఇతర మత్తు పదార్థాలు, డ్రగ్స్ కానీ ఎవరు కూడా దయచేసి బానిసలు కావద్దు. మీరు ఆరోగ్యంగా ఉండండి. అట్లాగే ప్రశాంతమైన వాతావరణాన్ని అందరూ ఉండేలాగా సహకరించండి. Thank you.
Sir ఇప్పుడు పట్టు.
తులసి అనే వ్యక్తి వేరే అల్లా బకాష్ సంబంధించిన గంజాయి బ్యాచ్లో కూడా ఇతను గతంలో అలవాటు పడ్డాడు, ఆ కేసులో కూడా ఉన్నాడు. అదే అలవాట్లో ఈరోజు విధంగా వాళ్ళకి తెలియకుండా, అంటే వాళ్ళకి సంబంధం లేదని ఈ ఇష్యూలో ఇతనే సపరేట్గా మళ్ళీ రాజాతో పరిచయం అతని ఇద్దరు కూడా కలిసి ఈ విధంగా గంజాయిని.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.